కార్పొరేషన్ డైరెక్టర్గా సమాజంలో అణగారిన వర్గాల కోసం కష్టపడతాము, క్షేత్రస్థాయిలో పేద వర్గాలకి చేరువ చేస్తానని మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్గా పవన్ గారి ఆశీస్సులతో, చిల్లపల్లి శ్రీనివాసరావు గారి ఆశీస్సులతో మధుసూదన్ రావు గారు నిజంగా రానున్న రోజుల్లో mangalagiri నియోజకవర్గంలో జనసేన పార్టీ క్షేత్రస్థాయిలో అభివృద్ధి పడే విధంగా పార్టీ వీళ్ళని గుర్తించి ఇచ్చిన ఈ పదవుల ద్వారా ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా, పార్టీ తమ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా బలోపేతం చేయటంలో మీ అందరి సహాయ సహకారాలతో వీళ్ళకి ఇచ్చిన పదవుల ద్వారా ముందుకెళ్తారని వేదిక మీద పెద్దలు చెప్పినట్టు జనసేన కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులు అంకిత భావంతో భవిష్యత్తులో మీ మనస్సుల్లో ఏ భావాలైతే మన నాయకుడి మీద ఉన్నాయో అది సాధించే దిశగా అందరం కష్టపడి, నేను కొత్తగా వచ్చినా తప్పనిసరిగా శ్రీనివాసరావు గారి అడుగుజాడల్లో నడుస్తూ జనసేనని mangalagiri నియోజకవర్గంలో ఒక ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లే విధంగా మనందరం కష్టపడదామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సన్మానాలు నమ్ముకున్న పార్టీ కార్యకర్తల అభివృద్ధి కోసం మీకు ఇచ్చిన పదవులు నాయకుడి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా పార్టీ అభివృద్ధికి, పార్టీ కార్యకర్తల అభివృద్ధికి, ప్రజల అభివృద్ధికి వినియోగపడే విధంగా ముందుకెళ్తామని వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి మంచి సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మిత్రులు, సహకరించిన అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న మాకు అత్యంత ఆప్తులు, రాజకీయంగా చాలా అంశాల్లో వాళ్ళని చూసి నేర్చుకున్నాం. మన పార్టీ ప్రధాన కార్యదర్శి పెద్దలు గుంటూరు జిల్లాకే తలమానికం మా శ్రీనివాసరావు యాదవ్ అన్న గారికి, అధికార ప్రతినిధి సోదరి పార్వతి గారికి, విచ్చేసిన పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై Janasena, జై జై Janasena. pawankalyan గారి నాయకత్వం వర్ధిల్లాలి.
నమస్కారం. సభా నిర్వాహకులు నాగేశ్వరరావు గారు, సభాధ్యక్షులు ఖైరుల్లా గారు, సోదరులు కోటేశ్వర గారు, వాసు గారు, విజయశేఖర్ గారు, అలానే మారుతి గారు, మధుసూదన్ గారు, సోదరి శివపార్వతి గారు, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి సోదరులు, రాష్ట్ర ఎంఎస్ఐడిసి చైర్మన్ చేసినటువంటి మా చిరకాల మిత్రులు సోదరులు, మనందరికీ గర్వకారణం. ఈ యొక్క అతి ముఖ్యమైనటువంటి చైర్మన్ పదవి మన mangalagiri పట్టణానికి రావడం, ఇక్కడ ఉన్నటువంటి పరిసరాలను ఎక్కడైనా కూడా బాగు చేసుకునే విధానానికి మనందరికీ సహాయ సహకారంగా ఉండేటువంటి సోదరులు చిల్లపల్లి శ్రీనివాస్ గారికి, వచ్చినటువంటి మిత్రులు, జన సైనికులకి, వీర మహిళలకి అందరికీ నమస్కారం. ఈ రోజున ప్రజారాజ్యం నుంచి కూడా చిరంజీవి గారి ఆశయాల పట్ల, pawankalyan గారి ఆశయాల పట్ల ఆకర్షితులై ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి పార్టీలు ఈ రెండు పార్టీలు. ప్రజల కోసం పనిచేసినటువంటి నాయకులు చిరంజీవి గారు, pawankalyan గారు. వారి అడుగుజాడలో నడవడం, వారి ఆశయాలను ప్రజల్లో తీసుకెళ్ళడం మనందరి అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. మరొకసారి mangalagiriలో సోదరులు నాగేశ్వరరావు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి జన సైనికుల్ని, వీర మహిళల్ని, ఎవరైతే ప్రజల కోసం పనిచేసినటువంటి నాయకులు కలుసుకోవడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈ రోజు చూస్తూ ఉంటే రాష్ట్రంలో జనసేన పార్టీ ఒక్కటే, అంటే రాష్ట్రం కాదు, ఇప్పటి వరకు కూడా ప్రపంచవ్యాప్తంగా ఏ ఎన్నికలు జరిగినా కూడా 100% రిజల్ట్ వచ్చినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే జనసేన పార్టీనే. పోటీ చేసిన ప్రతి చోట కూడా గెలవటం అది నాయకుడిపై ఉన్నటువంటి ప్రజలకు ఉన్నటువంటి నమ్మకం. నాయకుడు ఏ విధమైనటువంటి పోరాటం చేశాడో, ఆ ప్రభుత్వం యొక్క మోసాలను ఏ విధంగా ప్రజలకు వివరించాడో, pawankalyan గారు ఏ విధంగా ప్రజలకి సేవ చేస్తారని ప్రజలు నమ్మారో, అది నాయకుడి మీద ఉన్నటువంటి నమ్మకంగా మనం 100% ప్రజల్లోకి తీసుకెళ్ళచ్చు.
ఇది స్వయంగా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు మనకి. రేపు మన ప్రభుత్వం చాలా నెలలు అయిపోయింది. జనసేన పార్టీ కార్యకర్తలు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులతో, బీజేపీ నాయకులతో మనం స్నేహపూర్వకంగా ఉన్నాం, కూటమిగా ఏర్పడే ప్రభుత్వంలో ఉన్నాం. అందరూ కూడా మీ మీ గ్రామాల్లో, మీ మీ వార్డుల్లో ఏదైతే ప్రజలకు సేవ చేయాలో, ఏదైతే ప్రజా అవసరాలు కావాలో ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారం ద్వారా మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి పార్టీ పరంగా నా యొక్క విన్నపం చేస్తా ఉన్నా నేను. అంటే ఆ ప్రాంతంలో తెలుగుదేశం నాయకుడు ఉన్నాడు కదా, బీజేపీ నాయకుడు ఉన్నాడు కదా, మనం లేము కదా అని ఎవరు కూడా వెనకాడద్దు. ప్రజాసేవ చేయడానికి పదవి ముఖ్యం కాదు, నాయకుడి యొక్క ఆశయం ముఖ్యం, నాయకుడి యొక్క ఆదేశాలు ముఖ్యం. అదేవిధంగా మనందరూ కూడా పనిచేయాలని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ మీ ప్రాంతాల్లో ప్రజలకు ఏ అవసరమో అవసరాలకు తగ్గట్టుగా అధికారం ద్వారా మనం ఏం తీసుకురావాలో, ఏ ఫండ్స్ తీసుకురావాలో, ఏ కాలువలు బాగు చేయాలో, ఏ రోడ్డు బాగు చేయాలో అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని బట్టి మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి మరొకసారి మనవి చేసుకుంటూ, మరొకసారి జనసేన పార్టీలో ఎంతో కాలం కృషి చేసినటువంటి 2019లో నేను గుంటూరు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసినప్పుడు చాలా ఘనంగా నన్ను తీసుకొచ్చి ఇక్కడ పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసి, అట్లనే ఉండవల్లిలో కోటేష్ గారి ఆధ్వర్యంలో, అక్కడ ఉన్నటువంటి నాయకుల ఆధ్వర్యంలో పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం, అట్లనే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో కేసులు కూడా పెట్టారు మన మీద, ట్రాఫిక్ అని ఆ సిఐలో చెప్పడం, ఇవన్నిటి కూడా ఎదుర్కొని వచ్చినటువంటి నాయకులు మనం, వీటన్నిటి కూడా చూసినటువంటి కార్యకర్తలు మనం. ఎక్కడ కూడా ప్రజల కోసం పనిచేసే విధానంలో వెనకడుగు వేయకుండా ముందుకు నడిచేటువంటి పార్టీ ఏదైనా ఉన్నదంటే జనసేన పార్టీ, pawankalyan గారు, జనసేన ఉంది. కాబట్టి మనందరం కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసం పనిచేయడానికి వచ్చినటువంటి pawankalyan గారికి అండగా ప్రతినిత్యం మన మన ప్రాంతంలో పనిచేసే విధానాన్ని మనం అలవర్చుకొని ఆ యొక్క ప్రజల అవసరం తీర్చడానికి కృషి చేయాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, అందులో భాగంగానే సోదరుడు చిల్లపల్లి శ్రీనివాస్ గారు ఈరోజు స్థాయికి రావడం, ప్రజల కోసం పనిచేశారు, పార్టీ కోసం పనిచేశారు. నాయకుడు ఏ ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాలు పాటించారు. నాయకుడు అర్ధరాత్రి వస్తున్నారు, రోడ్డుపై వస్తున్నారు, ఆ రోజు ప్రభుత్వ అధికారులు అడ్డుకున్నారంటే నందిగామ దాకా వెళ్ళారు. రైతులు కూడా కష్టపడ్డారు, అమరావతిలో అడ్డుకున్నారని వెళ్ళారు. ఇక్కడ కార్యకర్తలు మీరందరూ అండగా ఉండబట్టే ఆయన కూడా అట్లా ముందుకు నడవగలిగారు. మీ అందరూ అండే ఈరోజు ఆయనకి పదవి రావడానికి, నాయకులు గుర్తించి పదవి ఇవ్వడానికి కూడా ముఖ్య కారణం అని చెప్పి మీ అందరికీ ఆయన తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రతి కార్యకర్త కృషి చేస్తే నాయకుడు ఎదుగుతాడు.
అట్లానే నాయకుడిగా ప్రతి కార్యకర్త కృషి గుర్తించి వారిని కూడా అభివృద్ధిలో తీసుకొచ్చే విధంగా కూడా మేము కూడా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, అట్లానే సోదరుడు చిరంజీవి గారు కూడా పార్టీకి వచ్చారు. వారికి కూడా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. ఆ అనుభవాన్ని కూడా మనం వాడుకుంటూ, అట్లా మారుతి గారు చిరంజీవి గారు మంచి స్నేహితులు నాకు. గతంలో రాజకీయ పరంగా కాకుండా కూడా స్నేహపరంగా కూడా చాలా మంచిగా ఉంటాం మేము. శ్రీనివాస్ గారితో పాటుగా అందరం కలిసి ఈ యొక్క మరీ ముఖ్యంగా మనకు లోకేష్ గారు ఉన్నారు ఈ నియోజకవర్గంలో. లోకేష్ గారు ఈ రోజున రాష్ట్ర మంచి అవకాశాన్ని ఇచ్చి ప్రజారాజ్యం నుంచి ఉన్నటువంటి కార్యకర్తలు కలిసి అవకాశం.
అందరికీ నమస్కారం. ఈ యొక్క కార్యక్రమాన్ని నేను చేస్తాను. గత ప్రజారాజ్యంలో చాలా గొప్పగా పోరాడి చాలా టీంతో ఆ రోజున చిరంజీవి గారి ఆశయాలకు ప్రజారాజ్యం పార్టీలో చాలా ఫాలోవర్స్గా కీలకంగా వ్యవహరించినటువంటి శ్రీ వల్లంశెట్టి నాగేశ్వరరావు గారు, అలాగే వారి మిత్ర బృందం, నేను కూడా క్రియాశీలకంగా వర్క్ చేస్తాను, పార్టీ యొక్క ఎదుగుదలకు మేము కూడా కృషి చేస్తామని చెప్పి మా దగ్గరికి వచ్చి చెప్పిన క్రమంలో ఈ కార్యక్రమం చేస్తానంటే సన్మానాలు కాదు, మనం ఆత్మీయ సమావేశం వరకు పెట్టుకుందామని చెప్పి ఆ రోజున చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ రోజున ఈ కార్యక్రమం పెట్టారు. వారు పెట్టడంతోనే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ అని మాట చెప్పగానే ఆయన ఈ రోజున రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో, అలాగే 2019లో ఆయన మనకి పార్లమెంట్ సభ్యుడిగా నిలబడి గెలవము అని తెలిసినా కూడా ఆయన ఒక పోరాట స్ఫూర్తితో ఆ రోజున చేయటం మనమంతా చూసాం. mangalagiri కాన్స్టిట్యున్సీలో కూడా ఆయన చివరి వరకు కూడా పోరాడిన జనసేన పార్టీ కోసం ఆ రోజున పోరాడిన వ్యక్తి ఈ రోజున మన ముఖ్య అతిథిగా శ్రీ బోనబోయిన శ్రీనివాసరావు గారు రావటం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న నా సహచర నాయకులందరికీ నమస్కారం. నేను ఒకటే చెప్పేది ఏంటంటే, జనసేన పార్టీలో రెండుసార్లు సీట్లు మనం మాట్లాడుతూ ఉన్నాం, కానీ జనసేన పార్టీ ఎదుగుదలకు మనం ఏం చేస్తున్నాం? జనసేన పార్టీ ఎదిగితే మనం అంతా ఎదుగుతాం. ఈ రోజున pawankalyan గారు ఒక దశాబ్ద కాలం సుదీర్ఘ పోరాటంలో మనం ఆయన చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే, పార్టీ కోసం మనం ఏం చేస్తున్నాం, ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన ఈ రోజు నిలబడిన తీరు, తను తాను తగ్గించుకొని ఈ రోజున రాష్ట్ర భవిష్యత్తు కోసం నిలబడిన వ్యక్తి, దాంట్లో మనం భాగస్వాములుగా మనం ఉండటం, మనంతా కూడా ఈ రోజున ఒక రాష్ట్రంలోనే కాదు కేంద్రంలో కూడా జనసేన పార్టీ అంటే ఒక ఉన్నతమైన స్థానంలో ఈ రోజున నిలబడిన పరిస్థితి ఆయన పోరాటంలో మనం అంతా భాగస్వాములు అయ్యాం. అలాగే మీరు కూడా పెద్దలు రాబోయే రోజుల్లో మనం పదవులు కాదు ముఖ్యం, పదవులు యాదృచ్ఛికంగా వచ్చేస్తూ ఉంటాయి. నేను కూడా జనసేన పార్టీలో పార్టీ కోసం ఆయన ఒక 25 సంవత్సరాల భవిష్యత్తు కోసం ఆ రోజున హైదరాబాదు నన్ను పిలిచి మాట్లాడినప్పుడు తప్పకుండా అన్న నేను మీతో ప్రయాణం చేస్తాను అని చెప్పి ఆ రోజు చెప్పిన క్షణం నుంచి ఎటువంటి సంకోచం లేకుండా ఆయన ఏదైతే ఆదేశించారో అదే నేను కాన్స్టిట్యున్సీ కానీ జిల్లాలో కానీ నాకు వివిధ పదవులు ఇచ్చారు. అంటే దేనికోసం అంటే మనందరం పార్టీని బలోపేతం చేయడం కోసం తప్పితే నా కోసం కాదు. నాకు చేనేత విభాగం చైర్మన్గా ఇచ్చిన, రాష్ట్ర కార్యదర్శిగా ఇచ్చిన, దేనికంటే చేనేత విభాగం చైర్మన్లో నేను రాష్ట్రంలో కమిటీలు అన్ని జిల్లాల కమిటీలు వేసాం. పార్టీని ఆఖరి పిఠాపురం కాన్స్టిట్యున్సీలో కూడా ఆ రోజు వారాహి ఇన్ఛార్జిగా ఇస్తే అక్కడ కూడా సమీకృతం చేసి ఒక మంచి మీటింగ్ పెట్టి 2013లో గట్టిగా చేసిన జరిగింది, 2023లో. అలాగే పెడన కాన్స్టిట్యున్సీలో కూడా ఆ రోజున మచిలీ పెడన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఇచ్చారు. అలాగే చీరాల కార్యక్రమాలు చేశారు. దానికి తగ్గట్టుగా మనం పార్టీని బలోపేతం చేసుకుంటూ వెళ్ళాను. అలాగే రాష్ట్ర కార్యదర్శిగా పార్టీ తరఫున పోరాటం అంటే వివిధ కేసుల్లో ఈ మధ్య సిఐడి కేసులు కూడా ఈ సోషల్ మీడియాలో గవర్నమెంట్ వచ్చినా కూడా చాలా అసభ్యంగా పోస్టులు పెడతా ఉంటే దాన్ని నేనే అంటే నాకు అప్పచెప్పారు మన రాష్ట్ర పార్టీ, దాని కార్యక్రమం చూడని అది కూడా డీజీపీ గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని కూడా అంటే పార్టీని వివిధ రూపాంతరాల్లో మనం చేసే విధానం. అలాగే mangalagiri ఇన్ఛార్జిగా ఒక బాధ్యత పెట్టినప్పుడు 3 మండలాలు, 2 టౌన్లు, అలాగే గ్రామాలు, అలాగే వివిధ విభాగాలకి అధ్యక్షులు, మెంబర్లుగా కూడా గ్రామ స్థాయిలో వేయడం జరిగింది. మొన్న జరిగిన ఎలక్షన్లో లోకేష్ గారికి కూటమిలో మన జనసేన పార్టీ ఎంత బలంగా నిలబడ్డామనేది మనకంటే లోకేష్ గారికి బాగా తెలుసు. దేనికంటే అంటే వాళ్ళు రాజకీయ అనుభవం గల పార్టీ, అది తెలుగుదేశం పార్టీ. మనకి రాజకీయ అనుభవం లేదు. pawankalyan గారి ఆశయాలు, ఆయన చెప్పిన మాటకి మాత్రం మనం కట్టుబడి పనిచేసిన విధానం మన స్ఫూర్తి మన జనసేన క్యాడర్ ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కార్యకర్త ఒక బలమైన శక్తిగా మనం పనిచేయడం జరిగబట్టే 40 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ఇక్కడ లేకపోయినా కూడా 90,000 పైచిలుకు మెజారిటీ ఆయనకి రావటం నిజంగా అది చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టం. ఎందుకంటే ఆయన కూడా 2019లో ఓడిపోయినప్పటి నుంచి పార్టీకి mangalagiriకి నిలబడి ఆయన పనిచేయటం, తెలుగుదేశం పార్టీలో ఆయన, జనసేన పార్టీలో నేను, అంటే ఎవరికాలం మన అధినాయకులు ఆదేశించే వరకు నేను కూడా ఇక్కడ జనసేన పార్టీని చేసుకున్నాం బలంగా. ఆ క్రమంలో ఎప్పుడైతే ఆదేశాలు ఇచ్చి లోకేష్ గారికి ఆ రోజు అనౌన్స్మెంట్ చేశారో మన క్యాడర్ను మొత్తం ఆయన తీసుకెళ్ళి అటాచ్ చేసి మీ గెలుపులో ప్రథమ పాత్ర మేము వహిస్తామని చెప్పి ఆ రోజు మనం నిలబడి పనిచేయటం, ఒక ఆయన యొక్క గెలుపులో నిజంగా మనం ప్రథమ పాత్ర వహించాం. కానీ ఈ యొక్క క్రెడిట్ని మనం మన పార్టీ దాన్ని అడ్డం పెట్టుకుని మన పార్టీని ఎలా నిలబెట్టాలి, బలం ఎలా చేయాలి అంటే మనం సమిష్టిగా మనకేం కావాలో, ఎందుకంటే మన mangalagiri ఎమ్మెల్యే శ్రీ లోకేష్ గారు కాబట్టి వారికి వారి పార్టీ క్యాడరు, వారి యొక్క నాయకులు వాళ్ళు కూడా ఉంటాయి. కానీ మనం కూడా ఒక సమిష్టిగా వెళ్ళి మనకు కావాల్సింది మనం తెచ్చుకోవాలి. దేనికంటే ఎవరికి వాళ్ళు విడివిడిగా వెళ్ళిపోయి పని చేసుకుంటే వాళ్ళు ఒక్కరికే లబ్ధి పొందుతారు తప్పితే అదే సమిష్టిగా చేస్తే అందరికీ పనులు అవుతాయి. నా ఒక విన్నపం ఏంటంటే మన పార్టీ ఎదగాలి mangalagiriలో. అంటే మనం పోటీ చేస్తామో పోటీ చేయమో తర్వాత సంగతి. దేంట్లో అంత మెజారిటీ వచ్చినప్పుడు వారు ఫస్ట్ ఛాన్స్ వాళ్ళకే ఉంది. కానీ ఎవరున్నా లేకపోయినా మన పార్టీ ఇంకా మరింత బలంగా ఎదిగితే బాగుంటుందని చెప్పి pawankalyan గారి ఆఫీస్ ఇక్కడే ఉంది. pawankalyan గారి ఆశయాలు ఈ రోజున రాష్ట్రంలో కాదు, ఆయన కేంద్రంలో కూడా ఒక విలువైన స్థానం ఉంది pawankalyan గారు. దాన్ని మనం అడ్డు పెట్టుకొని మన పార్టీని ఎదుగుదల చేయాలి, అలాగే మన ఇండివిజువల్గా మన కార్యకర్తలు బలపడాలి అని చెప్పి నా కోరిక. ఎందుకంటే ఈ పార్టీ పదవులు నా కోసం కాదు, ఇప్పుడు ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్ అంటే Andhra Pradesh medical services infrastructure development corporation ఉంది. దీంట్లో చాలా విభాగాలు ఉన్నాయి. అవన్నీ కూడా మనందరికీ వచ్చినట్లుగా నా పదవి మనందరిది. నేను ఆ రోజే చెప్పాను, నా పదవి కాదు మనందరిది పదవి అని. మనం వినియోగించుకుందాం. mangalagiri ఒకటే కాదు, రాష్ట్రంలో ఎక్కడైనా ఈ పదవి ద్వారా మీకు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మెడికల్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, గవర్నమెంట్ మెడికల్ కళాశాలల్లో కానీ మనం దాన్ని సాధించుకుందాం.
దేనికంటే మనం అలాగే మన మాది కార్పొరేషన్ డైరెక్టర్గా కూడా మన విజయశేఖర్ గారు వచ్చారు. అలాగే మన పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్గా మధుసూదన్ గారు వచ్చారు. అంటే mangalagiri అంటే రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో నామినేటెడ్ పోస్టుల్లో mangalagiri మాత్రమే ఎక్కువ వచ్చింది. అంటే దానికి కారణం ఏంటంటే mangalagiriలో జనసేన పార్టీ బలంగా ఉంది. దాన్ని మనం మరింత బలంగా తీసుకెళ్ళి pawankalyan గారు ఒక పిలుపు పిలిస్తే మనం ఒక 1000 మంది పార్టీ ఆఫీస్లోకి వెళ్ళిపోవాలి అనే స్థాయిలో మనం వెళ్ళాలి. దేనికంటే ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే మీరంతా సీనియర్లు ఇక్కడ ఉన్నారు, ప్రజారాజ్యంలో పనిచేసినటువంటి సీనియర్లు, మీరు బ్యాక్ బోన్గా ఉంటే మేమంతా కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం, పనిచేసాం, నిరూపించాం మన లోకేష్ గారి గెలుపులో. మనం మనల్ని గెలుచుకోవడానికి పెద్ద విషయం కాదు. దయచేసి మనం మనకి ఏవైతే రావాలో అవన్నీ సమిష్టిగా కృషి చేసి మనం సాధించుకుందాం. జనసేన పార్టీ బలమైన శక్తిగా mangalagiriలో ఎదగాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. అది మీ అందరి సహకారంతో. నేను పెద్దలు ఈ రోజున వారంతా ముందుకు వచ్చి మేము పార్టీని మేము సపోర్ట్ చేస్తామని కూడా చాలామంది ఈరోజు వస్తూ ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో వారి యొక్క పరిపాలనలో, ఇప్పుడు ఎలక్షన్ కూడా మనం పార్టీల గురించి వేరే పార్టీలు మాట్లాడకూడదు, ఎంతమంది చిన్న భిన్నం అయిపోయినా మనకు తెలుసు. కానీ కొంతమేరకు శక్తి జనసేన పార్టీ మేము అంతా కలిసి ఎదురెళ్ళి పోరాడము. దేనికంటే మాకు తెలుసు, బయటికి రాకపోయినా మీ గుండెల్లో pawankalyan గారు జనసేన పార్టీ ఉందని అవన్నీ మేము గుర్తించి కొంతమంది అంటే మేము జనసేన పార్టీని బలంగా దాన్ని ఈరోజు మనం నిరూపించాం. అలాగే ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ మరింత బలంగా మనం ఎదగాలి. ఏదైనా చిన్న చిన్న లోపాలుంటే మన మధ్య మనం పరిష్కరించుకుందాం. నాలుగు గోడల మధ్య చిరంజీవి గారు అంటుంటారు, ఏదన్నా మంచి 10 మంది చెప్పు, చెడు చెవిలో చెప్పని. అలాంటివి మనం చేసుకొని ఇప్పుడే మన పార్టీలోకి సీనియర్ నాయకులు ఎన్ చిరంజీవి గారు కూడా మన పార్టీలోకి వచ్చారు. ఆయన వివిధ హోదాల్లో వేరే పార్టీలో పనిచేసిన అనుభవం, మరి అలాంటి వ్యక్తి కూడా మన పార్టీలోకి ఈ రోజున వచ్చారంటే మనం ఎంత బలపడ్డాం అనేది మనం తెలుసుకోవాలి. అందుకని చాలా చేరికలు ఉన్నాయి జనసేన పార్టీలో. రాబోయే రోజుల్లో మనమే జాగ్రత్తగా ఆచితూచి అడిగేస్తూ ఉన్నాం. డెఫినెట్గా మంచి భవిష్యత్తు ఉన్న పార్టీ అయితే జనసేన పార్టీ. ఇదైతే మనం గుర్తుంచుకొని మనం పనిచేద్దామని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, నేను ప్రత్యేకంగా ఈ కార్యక్రమం నిర్వహించినందుకు శ్రీ వల్లంశెట్టి నాగేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే నాతో ఈ మారుతీరావు గారు కానీ, మధు కానీ, శివపార్వతి గారు కానీ, అలాగే విజయ్ శేఖర్ గారు, మన వాసా గారు, వాసా శ్రీనివాస గారు, కోటేష్ గారికి, అలాగే మిగతా పెద్దలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. జై Janasena, జై.
pawankalyan.
మహనీయుల తీరు మారుమోగే పేరు, నీతిగల్లా జోరు పవనన్నది చూడు. తిక్కరేగిన వాడు లెక్క తేల్చేటోడు, నిగ్గదీస్తున్నోడు పాలకులను నేడు. 10 మంది కడుపే నిండాలంటుండు, అవినీతి అంతం కావాలంటుండు, అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. దంధరథం కొట్టురిధం అచల్ దంధరథం కొట్టురిధం పట్టర పంతం, పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం, జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం. చెట్టు నీడే చాలు తనకు మేడంటాడు, సద్ది కూడే చాలు పరమాన్నమంటాడు. ఏ స్వార్థం లేదు, అన్యాయం రాదు, సామాన్యుల తోడై ఉండే నాయకుడు. కర్షకుల కష్టం తీరాలంటుండు, రైతన్నకు న్యాయం జరగాలంటుండు, అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. దంధరథం కొట్టురిధం అచల్ దంధరథం కొట్టురిధం పట్టర పంతం, పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం, జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.